Welcome back to my channel. ఒక 2-3 డేస్ వరకు స్టోర్ చేసుకునేలా కిడ్స్ స్నాక్స్ బాక్స్ అండి. కిడ్స్కైనా ఎవరికైనా ఈజీగా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఒక 2-3 డేస్ వరకు, 1 వీక్ వరకు ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా గోధుమ పిండి, ఒక 1 గ్లాసు గోధుమ పిండి, అలాగే కొద్దిగా ఒక హాఫ్ కప్పు వరిపిండి, ఇంకొద్ది ఒక 2-3 టేబుల్ స్పూన్ మైదా కూడా యాడ్ చేసుకొని బాగా చపాతీ మనం ఎలా కలుపుకుంటామో చపాతీ ముద్దలాగా అలా పెద్ద డబ్లా ప్రిపేర్ చేసుకొని పక్కన ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవచ్చు. మీకు ఇందులో స్వీట్ కావాలంటే స్వీట్, హాట్ కావాలంటే హాట్ కూడా చేసుకోవచ్చు. స్వీట్ కావాలంటే మనం పిండి కలిపేటప్పుడు కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవచ్చు. అదే హాట్ కావాలంటే కొద్దిగా పౌడర్, కారం పొడి ఉంటుంది కదా, కారం అయినా వేసుకొని, కారం, జీలకర్ర, వాము అవన్నీ కూడా వేసుకొని హాట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకొని పక్కన ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత కింద చూపిస్తున్న విధంగా షేప్ తీసుకొని షేప్లాగా చిన్న చిన్న గవ్వల టైప్లో చేసుకొని డీప్ ఫ్రైడ్ ఆయిల్లో కలర్ బాగా కలర్ వచ్చినంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపించుకుంటే క్రిస్పీగా అవుతుందండి. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈవినింగ్ ఏదైనా స్నాక్గా చిన్నపిల్లలకి పెట్టాలనుకున్న బాక్స్లోకి, ఎలాగ లేదు అంటే మనమైనా తినాలనుకుంటే గోధుమ పిండితో ఇంట్లో ఉన్న వాటితోటి ఇలాగ ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుంది. ఇవి నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.